నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై నాలుగవ డివిజన్ కనపర్తిపాడు ఇందిరమ్మ కాలనీ హౌసింగ్ బోర్డు కాలనీ నందు మూడు వందల మూడు అభివృద్ధి పనుల భారంగా అధికారులతో కలిసి పరిశీలించిన తెలుగుదేశం పార్టీ నాయకుడు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి వీరక్కడ మాట్లాడుతూ ఎనభై శాతం పనులు పూర్తి అయినట్టు మే నెల ఆఖరి లోపల పనులు పూర్తి అవుతాయని మీడియా ద్వారా తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఇరవై నాలుగవ డివిజన్ కార్పొరేటర్లు ఇన్ఛార్జీలు కార్యకర్తలు పాల్గొన్నారు गंडा उठते है भाई बेटे हां ये लो आओ तुम बाइक उठ बाइक उठ दो सर ये रेट में और और उठो बाइक और WhatsApp पे हमें मैसेज करो

ஐந்து சார் பெட்டிஸ்தான்

లో నలభై కోట్ల రూపాయలతో ఏదైతే మూడు వందల మూడు పనులు రూడ్లు కానీ డ్రైన్లు కానీ అదేవిధంగా ఇక్కడ అవసరమైన చిన్న చిన్న రిటైన్ వాల్స్ కానీ ఇవన్నీ కలిపి కూడా నలభై కోట్ల రూపాయలతో మూడు వందల మూడు పనులకి గత నెలలో ఏదైతే శంకుస్థాపన చేశామో అవన్నీ కూడా అనుకున్న టైంలో మే లోపల ఏప్రిల్ ఎండింగ్ లోపల పూర్తి చేసి ఏదన్నా చిన్న చిన్న ఉన్నా కూడా మే ఫస్ట్ వీక్లో పూర్తి చేసి మే సెకండ్ వీక్లో కానీ ఏదో ఒక డేటు లోపల ఇవన్నీ కూడా ప్రారంభోత్సవాలు తీసుకోవాలని నిర్ణయించినాము దానిలో భాగంగా ప్రతిరోజు కూడా రెండు డివిజన్లు పెద్ద డివిజన్లైతే ఒక డివిజన్ పూర్తిగా వర్క్లు జరుగుతున్న ఏరియాలకు పోయి అక్కడ స్థానిక నాయకులతో కార్పొరేట్లతో కానీ మున్సిపాలిటీతో కానీ మా పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కూటమి నాయకులు బీజేపీ జనసేన అందరితో కూడా కలిసి ప్రజల సమక్షంలో ఆ వక్తు జరుగుతున్న తీరు నాణ్యత ఇవన్నీ కూడా పరిశీలించి వీరిని త్వరగా అన్నీ కంప్లీట్ చేసి ప్రజలు కంప్లీట్ భావంతో భావనతో ప్రతిరోజు కూడా ప్రతి కూడా ఈ సంబంధించి పర్యవేక్షిస్తున్నాం దానిలో భాగంగా మనం రోజు ఇరవై నాలుగో డిజిన్లో వర్క్ దగ్గర కనిపతిపాటులో ఏదైతే వర్క్లు జరిగినాయో ఎస్టీ కాలేలో ఆ రెండు వర్కులు కూడా పూర్తిగా కల్పల్లిలో ఇంద్రమ్మ కానీ ట్రైన్ వర్క్ జరుగుతూ ఉన్నాయి వారం పది రోజుల్లో అవి కూడా పూర్తి అవుతాయి అదేవిధంగా అవసరం బోట్లో కానీ అన్ని ఇప్పుడు మీద కూడా అనుకున్న టైం ప్రకారం అనుకున్న విధంగా క్వాలిటీని మెయింటైన్ చేస్తూ వర్కులన్నీ పూర్తి చేసి ప్రజల దాహ్యం చేయడం జరుగుతుందని మీకు తెలియజేస్తున్నా శాసనసభ్యులు కోటనెడ్డి సేవరెడ్డి గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో స్థానిక నాయకుల ద్వారా తెలుసుకొని అభివృద్ధి పనులన్నీ కూడా పూర్తి చేయాలని లక్ష్యంతోనే ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే సేవరెడ్డి గారు తీసుకున్నారు అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వినేత నారా నవకృష్ గారు ఆధారంలో కొన్ని ప్రభుత్వంలో ఒక పక్కన సంక్షేమం ఏదైతే మాట ఇచ్చారో కొన్ని సంక్షేమ పథకాలన్నీ కూడా ఇచ్చారు ఇంకా కూడా వచ్చే నెలలో తల్లి వండనం మిగతా కార్యక్రమం రైతులకు సంబంధించి అన్ని కూడా చేస్తున్నారు ఒక పక్కన సంక్షేమం ఏదైతే కుటుంబ ప్రభుత్వం అందిస్తుందో ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికి అందే విధంగా ఎక్కడికక్కడ స్థానిక నాయకుల్ని సమన్వయం చేస్తూ అందే విధంగా చూడ్డం ఒకటి రెండోది నియోజకవర్గం చాలా పెద్ద నియోజకవర్గం శివారు ప్రాంతాలు ఎక్కువ ఏగిన గ్రామాలు ఎక్కువ ఎప్పటికప్పుడు విస్తరిస్తూ ఉంది దాన్ని దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి ఇంకా కూడా కొన్ని జరగాల్సి ఉన్నాయి తప్పకుండా రాబో రోజుల్లో నెల్లూరు రోర నియోజకవర్గంలో ఇంకా ఎక్కడెక్కడ అవసరాలు ఉన్నాయో శక్తి మేరకు అన్ని దగ్గరలు కూడా చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం చేస్తామని కూడా మీ ద్వారాకి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఇంత పెద్ద ఎత్తున నెల్లూరు తూర నియోజకవర్గం అభివృద్ధికి సహకరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సీఎం పవన్ కళ్యాణ్ గారికి యువనేత నారా లోకేష్ గారికి స్థానిక మంత్రివర్యులు నారాయణ గారికి కార్పొరేషన్ కమిషన్ గారికి కలెక్టర్ గారికి ఇంజనీరింగ్ అధికారులకు నిరంతరం పర్యవేక్షిస్తూ ఎక్కడా క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా చూసుకున్న కార్పొరేషన్ ఇంజనీరింగ్ అధికారులకు అందరూ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన ప్రతి ఒక్కరికి కూడా వేరు పేరున ధన్యవాదం అవుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి